హాయ్ అండి, welcome to smart kitchen. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది రోజు అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షడ్రుచుల ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక్కో ప్రాంతాలలో ఒక్కో విధంగా చేస్తారు. ముందుగా చింతపండు నానబెట్టి రసం తీసుకోవాలండి. చింతపండు రసంలో తురిమిన బెల్లం తీసుకొని వేసుకోవాలి. తరిగిన జీడిపప్పు వేసుకోవాలి. వేపుడు శనగపప్పు వేసుకోవాలండి. తరిగిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అరటిపండు సన్నగా కట్ చేసుకుని ముక్కలు వేసుకోవాలి. వేప పువ్వు శుభ్రం చేసుకుని వేసుకోవాలి. చిటికెడు కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పండుగ రోజు మీ ఇంటిల్లపాది ఆనందంగా స్వీకరించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.